ఈరోజే బహుళ పాడ్యమి. వృశ్చిక రాశి వారికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి రాజయోగం పట్టబోతుంది. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు రాబోయే బహుళ పాడ్యం ఏదైతే ఉందో ఈ బహుళ పాడ్యం నుండి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరించబోతున్నాయి. వృశ్చిక రాశి వారు పద్నాలుగేళ్లగా అనుభవిస్తున్నటువంటి దరిద్రం ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఈ సమయం నుండి తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. దరిద్ర సమస్యలన్నీ తొలగిపోవడం వల్ల ఆర్థికంగా అభివృద్ధి కనిపిస్తుంది. అలానే గృహంలో కూడా ప్రశాంత వాతావరణం నెలకొంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సహజంగా వృశ్చిక రాశిలో జన్మించిన వారిలో కలుపుగోలు మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళిపోతారు. ఈ రాశి వారికి మన అనే భావన ఎక్కువగా ఉంటుంది. వీరికి అవసరమైన పనులు ఎవరైతే చేస్తారో వారిని మరింత ప్రత్యేకంగా చూసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో చాలా అద్భుతమైన శుభవార్తలు అయితే వింటారు. ఈ విషయాల కొరకు మీరు ఎంతో కాలం నుండి ఎదురు చూస్తూ ఉన్నారు. వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే కొత్తగా వ్యాపార రంగాల్లోకి అంటే మీకు అనుభవం లేని రంగాల్లోకి ప్రవేశించేటప్పుడు ఒంటరిగా కాకుండా పార్ట్నర్ల ద్వారా ప్రవేశించినట్లయితే నష్టాలు ఏర్పడే అవకాశం ఉండదని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వ్యాపార పరంగా వ్యాపారానికి కావాల్సిన మూలధనం కానీ ఇతర వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో అవురుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. యంత్రాలకు సంబంధించి అనుకోని సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ సమస్యల వల్ల కొంతకాలం పరిశ్రమలో పని నిలిచిపోవడం, మీ యొక్క డీలర్ నుండి ఒత్తిడి పెరిగిపోవడం ఇటువంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. కాబట్టి ముందుగానే వాటి గురించి అప్రమత్తంగా ఉన్నట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం నూతన పరిచయాలకు చాలా దూరంగా ఉండడం మంచిది. ఈ సమయంలో ఏర్పడేటువంటి నూతన పరిచయాలు విద్య నుండి మీ దృష్టి ఇతర విషయాలపై మళ్ళేలాగా ప్రేరేపించడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా నూతన పరిచయాలు దూరంగా పెట్టడం మంచిది. అలానే విద్యార్థులు మునపటితో పోలిస్తే మరింత అధిక సమయాన్ని విద్యపై కేటాయించినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అయితే శుభవార్తలు వింటారు. మీరు రాసినటువంటి పరీక్షలకు అనుకున్న రీతిలో ఉత్తీర్ణత సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టడానికి కూడా మీ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. కావున ఈ సమయంలో మీరు వీలైనంత వరకు కూడా సెల్ఫ్ కంట్రోల్ అనేది ఎక్కువగా మెయింటైన్ చేయడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి ఎంతో కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ ప్రయత్నాలు మీ యొక్క కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం, లేకపోతే ఆర్థిక పరంగా సరైన సహకారం లేకపోవడం వలన నిరంతర ప్రయత్నాలు వాయిదా పడుతూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలలో పై స్థాయి అధికారుల యొక్క సహకారం ఉండటం కారణంగా ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే ఎంతో కాలంగా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగా కలిసొస్తాయి. ఇప్పుడు వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో గతంలో మీకు వచ్చినటువంటి నష్టాలన్నింటినీ కూడా తొలగించే విధంగా ఆ లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి ప్రభుత్వ కాంట్రాక్టుల్లోనే అలానే కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం లభించడం వల్ల ఇక మీ దశ తిరిగిందనే చెప్పుకోవచ్చు. మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. కోట్లు గడించే యోగం అయితే మీ సొంతం. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో సమయాన్ని కేటాయించకపోవడం వల్ల, వారితో సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల చిన్న చిన్న వివాదాలు, మనస్పర్ధలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీకున్న సమయంలో కొంత సమయాన్ని జీవిత భాగస్వామి కనుక కేటాయించినట్లయితే ఎటువంటి వివాదాలు లేకుండా సామరస్యంగా మీ కాపురం ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. మీ ఇంట్లో అమ్మవారు లేదా చిన్ని కృష్ణయ్య అడుగులు తొందరలోనే పడబోతున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి రావాలని కోరుకుంటారో అటువంటి వారు మీ జీవితంలోకి ప్రవేశించడం వల్ల ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి స్థిరాస్తులు కొనుగోలుకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో నూటికి నూరు శాతం అనుకూలిస్తాయి. స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు అయితే వింటారు. వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయస్తులు గతంలో తీసుకున్న నిర్ణయాలకు ఎంతో వ్యతిరేకత అయితే వచ్చి ఉంటుంది. కానీ ఈ సమయంలో ఆ నిర్ణయాలకి ఏర్పడినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. రాజకీయస్తులు కేవలం రాజకీయ పరంగానే కాకుండా వారికి ఉన్న వ్యక్తిగత వ్యాపారాల్లో కూడా విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరించుకునే వారికి అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. మంచి మంచి అవకాశాలు లభిస్తాయి. పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. చిన్న చిన్న సమస్యలైనా కూడా తరచూ ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కావున వృశ్చిక రాశివారు మంగళవారం రోజు జంట నాగుల వద్దకు వెళ్ళి మానసాదేవి అమ్మవారిని మనసులో తరించుకొని మూడు బిందెల నీళ్లతో అభిషేకం కానీ లేదా తొమ్మిది సార్లు కుంకుమతో పూజించినట్లయితే ఆరోగ్యానికి సంబంధించి అనుకూల ఫలితాలు గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. మానసాదేవి యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.